Betamcherla the Muslim Minority Welfare Committee ఆధ్వర్యంలో ఎస్సే రైటింగ్ను ఏర్పాటు చేశారు. మిలాదున్ నబీ పండుగను పురస్కరించుకొని ఆయా కాలేజీ స్టూడెంట్స్కు ఎస్సే రైటింగ్ ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు. బేతంచెర్ల the Muslim Minority Welfare Committee President Khaja Hussain, Secretary Karimulla ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పట్టణంలోని స్థానిక ముస్లిం మైనారిటీ షాదీఖానాలో ఏర్పాటు చేసిన ఎస్సే రైటింగ్లో ఆయా కళాశాలకు చెందిన పలువురు విద్యార్థులు పాల్గొన్నారు. ఎస్సే రైటింగ్లో ప్రతిభావంతులుగా రాసిన విద్యార్థులకు బహుమతులను అందజేస్తామని కమిటీ సభ్యులు తెలియజేశారు. సోమవారం నిర్వహించిన ఎస్సే రైటింగ్ కార్యక్రమంలో మండల ఖాజీ నూర్ అహ్మద్, కమిటీ సభ్యులు, ఆయా కళాశాలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపకులు పాల్గొన్నారు. విద్యార్థుల ఎస్సే రైటింగ్ కార్యక్రమంలో మండల ఖాజీ పాల్గొని విద్యార్థులు రాస్తున్న ఎస్సే రైటింగ్ను పరిశీలించారు. మరియు అదేవిధంగా ఈ ఎస్సే రైటింగ్లో పాల్గొనిన పలువురు విద్యార్థులు మాట్లాడుతూ, తమలో ఉన్న భయాన్ని తొలగించడానికి ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో దోహదపడతాయని BMW committee సభ్యులకు ధన్యవాదాలు తెలియజేశారు.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మిలాదు నబీ సందర్భంగా మహమ్మద్ ప్రవక్త జీవిత చరిత్రపై వివిధ కాలేజీల విద్యార్థులకు క్వశ్చనేర్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. బేతంచెర్ల Muslim Minority Welfare and Development Committee ఆధ్వర్యంలో ఈ సాంస్కృతిక కార్యక్రమాలు, చరిత్ర యొక్క, ప్రవక్త గారి చరిత్ర యొక్క ఆదర్శప్రాయమైన విషయాలను విద్యార్థులకు బోధన తర్వాత ఈ క్వశ్చనేర్లు, అదే దానికి సంబంధించిన క్వశ్చన్ తీసుకోవడం జరిగినది. కాబట్టి దీనికి ప్రోత్సాహకంగా వివిధ కాలేజీ నుంచి విద్యార్థులకు మంచి ప్రోత్సాహకాలు ఇస్తూ ఈ కమిటీ వాళ్ళను ముందుకు తీసుకుపోవడం జరుగుతున్నది. కాబట్టి మిలాదు నబీ ప్రతి సంవత్సరం కూడా ఈ పరీక్షను నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మనకు ఇది ఎంతో స్ఫూర్తిని కలిగించే విషయము. అదేవిధంగా మహానుభావుల చరిత్ర విద్యార్థులకు తెలుసుకుంటా, దానిపైన ఆదర్శప్రాయంగా నడుచుకుంటా ఎంతో ఉత్తమమైన విషయంగా భావించి ఈ బృహత్తర కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి బేతంచెర్ల మండలంలోని విద్యార్థులకు సహకరించిన కాలేజీ యొక్క స్టాఫ్ను, ఆ తర్వాత యజమానులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
अस्सलाम वालेकुम। BMW committee वाले हमारे को आज on the occasion of Miladun Nabi, नबी के बारे में ऐसे कंपटीशन रखी, हमारा एंकरेज और सब मिलता। Thank you so much.
అందరికీ నమస్కారం. బేతంచెర్ల పట్టణం ఆధ్వర్యంలో BMW committee వారు మన ఎస్సే రైటింగ్ ఏర్పాటు చేశారు. అందులో మనం పాల్గొనటంలో మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇలాగే మాకు ఎంకరేజ్ చేసుకుంటూ ముందుకు సాగించాలని కృతజ్ఞతలు చేస్తున్నాం.
అందరికీ నమస్కారాలు. నా పేరు సయ్యద్ సమీరా. నేను జ్ఞాన సరస్వతి జూనియర్ కళాశాలలో చదువుతున్నాను. MANA BETAMCHERLA పట్టణంలోని ముస్లిం యొక్క మహిళ, ముస్లిం యొక్క మైనారిటీ షాదీఖానాలో మన VBW2 కమిటీలోని మన ఎస్ఏ రైటింగ్ ప్రోగ్రాం జరిపినందుకు మాకెంతో సంతోషంగా ఉంది. మేము చాలా సంతోషంగా ఉన్నాము. మేము చాలా బాగా పార్టిసిపేట్ చేశాము. ఈ కమిటీని ప్రోత్సహించిన వారికి మా యొక్క ధన్యవాదములు. ఇలాగే మేము ఇంకా ఎస్ఏ రైటర్ రాస్తూ ఇంకా మేము ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాము. ఈ ఎస్ఏ రైటింగ్ కమిటీ వాళ్ళకి మా యొక్క ధన్యవాదములు.
నా పేరు పి యశస్విని. నేను రీడ్ జూనియర్ కాలేజ్ చదువుతున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని BMW వారు ఎస్ఏ రైటింగ్ రాయడానికి పెట్టారు. ఇది అందరికీ మంచిది. కుల మత భేదాలు ఏం లేకుండా అందరి కోసం ఈ ఎస్ఏ కాంపిటీషన్ అనేది పెట్టడం జరిగింది. అందరికీ ఎంతో స్ఫూర్తి అనేది వస్తుంది. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు అందరికీ జరిపిస్తారు వారు. ఈ అవకాశం ఇచ్చిన మా అందరి తరపున మీ అందరికీ చాలా thanks.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నా పేరు జహాన్. నేను రీడ్ జూనియర్ కాలేజ్లో చదువుతున్నాను. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేయడం వల్ల పిల్లలలో ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ప్రతి సంవత్సరం ఈ మిలాదున్ నబీ కాంటెస్ట్ పెట్టి మనకి ప్రోత్సహిస్తున్న BMW వారికి thanks. ఇంకా ముందు ముందు మంచి మంచి కాంటెస్ట్ పెట్టాలని మనమందరం ఆశిస్తున్నాం.
बेतमचरला लोगों सभी लोगों को अस्सलाम वालेकुम। मेरा नाम सानिया है। आज मिलादुन नबी के बारे में हम सब एस्से राइटिंग लिख रहे हैं। सभी लोगों को मिलादुन नबी मुबारक।
BMW వారి ఆధారంలో ఎస్ఐ రైటింగ్ రాయబడింది. మేము మాకు తెలిసింది మొహమ్మద్ ప్రవక్త గురించి రాసాము. ఈ అవకాశం కల్పించిన వారందరికీ మాకు ధన్యవాదములు.
Good afternoon to everybody. Today we attended the essay writing competition conducted by the BMW committee about the Prophet Muhammad and Eid Miladun Nabi. Thank you one and all.
Good afternoon to everybody. I am from Panyam Cements Junior College. My name is JP Nikita Sai. I attended here essay writing about Miladun Nabi conducted by BMW community. Thank you one and all.
My name is Pallavi from Reed Junior College. Today I am here to attend one of the event of 1500 years of Mulabi, Mulabi. Thank you for conducting this event on this occasion. We are having good habits of writing of essay. On this occasion, we are celebrating of this type of event also interesting in this. We all love this event. Thank you for conducting this type. Also, Hindu students are also participating in this event. Thank you.
आज हमें हैं मिलादुन नबी के बारे में लिखने आए, रसूल अल्लाह के बारे में।
मैं आज अच्छा अपॉर्चुनिटी सी फील होता हूँ। उनके बारे में लिखने बल्ला कम जना को अपॉर्चुनिटी आता, वो अपॉर्चुनिटी में एक अपॉर्चुनिटी मेरे को आया बोलते मैं बल्ला हैप्पी सी फील होता हूँ एंड लकी सी फील होता हूँ। रसूलुल्लाह हमारे प्यारे नबी, उनके बारे में लिखना का तो एक नसीब होना, वो नसीब हमारे मिली, उसको हमें हैप्पी सी फील होती है। Thank you.